హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్. అది ఏమిటి అంటే, ఈరోజు బుధవారం సంకటహర చతుర్దశి. ఇది చాలా శక్తివంతమైంది. ఈరోజు సంకటహర చతుర్దశి రోజు బుధవారం రోజు ఈ పూజ చేస్తే మనకున్న కష్టాలన్నీ తీరిపోయి అఖండ ధనలాభం అనేది 100% కలుగుతుందండి. నన్ను నమ్మండి. మీరు ఈ వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేసి గణపతి బప్ప మోరియా అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు సెప్టెంబర్ 10వ తేదీ శక్తివంతమైన సంకటహర చతుర్దశి ప్లస్ బుధవారం కూడా ఉంది. ఈ పూజ చేస్తే మనం 7 తరాల వరకు మనకి తరగని ధనలాభం అనేది కలుగుతుంది. బుధవారం సెప్టెంబర్ 10వ తేదీ నాడు సంకటహర చతుర్దశి వచ్చింది. ఈరోజు విశేషంగా వినాయకుడిని పూజించాలి. అయితే ఈ చతుర్దశి బుధవారంతో కలిసి రావడం చాలా విశేషం. వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్దశికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన సంకటహర చతుర్దశి ఎవరైతే వినాయకుడిని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం లభించి అఖండ ధనలాభం కలుగుతుంది. మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం ఈ సంకటహర చతుర్దశి వ్రతం. ఈ రోజున వినాయకుణ్ణి ఎలా పూజించాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఆ గణపతి ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఏ నియమాలు పాటించాలి అనే విషయం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నాడు చాలా చాలా శక్తివంతమైన సంకటహార చతుర్థి అనేది ఏర్పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ సంకటహార చతుర్దశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వినాయకుడిని పూజించాలి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. గణపతిని పూజించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో వినాయకుడిని పూజించాలి. విశేషంగా ఈ బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. తద్వారా విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదులా తయారై గణపతిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిలో ఒక ముగ్గు వేసి పూజ గదిలో ఈశాన్యంలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి కలశానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నీళ్లు పోసి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇక మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోండి. గణపతి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎర్ర మందార పూలతో గణపతిని అలంకరించుకోండి. మందార పూలు అందుబాటులో లేకపోతే ఎర్ర పుష్పాలతో గణపతిని పూజించండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అదేవిధంగా మీ పూజలో తప్పనిసరిగా గరికత ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. భక్తిపూర్వకంగా 21 గరిక గణపతికి సమర్పిస్తే ఎలాంటి కోరిక అయినా సరే సర్వత్రమే అది నెరవేరుతుంది. కాబట్టి 21 గరిక పోచను తప్పనిసరిగా గణపతికి సమర్పించండి. అదేవిధంగా కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ విధంగా వినాయకుడు అందంగా అలంకరించుకొని గణపతి ముందు 2 దీపాలు వెలిగించండి. అయితే విశేషంగా గణపతులు పూజలో మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలం కలుగుతుంది. అలాగే మెట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. మంటి కుందులు లేకపోతే ఇత్తడి కుందుల్లో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఇక గణపతికి నైవేద్యంగా అరటిపళ్ళు, ఉండ్రాళ్ళు, కుడుములు లేదా లడ్డూలు ఇలా ఏవో ఒకటి నైవేద్యంగా సమర్పించండి. ఈ సంకటహర చతుర్దశి రోజు గణపతి పూజలో అత్యంత ముఖ్యమైనది ఈరోజు కట్టే ముడుపు. చాలా దైవశక్తి ఉంటుంది. మీ మనసులో ఏదైనా సంకల్పం చేసుకొని భక్తిపూర్వకంగా ముడుపు కడితే చాలు, ఎలాంటి కోరిక అయినా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. కష్టాలు తీర్చి మీ కోరికలు నెరవేర్చే ముడుపును ఎలా కట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని మీ మనసులో సంకల్పం చేసుకొని, అంటే మీ కోరికను అయితే మీకు ఏదైతే కోరుకుందో అది నెరవేర్చాలి అనుకుంటున్నారో దాన్ని మనసులో స్పష్టంగా నిర్ణయించుకోండి. ఉదాహరణకి ఉద్యోగం రావాలి, లేకపోతే మనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి అవి తీరాలి అనుకున్నా, లేదా మనకి సంతానం కావాలి అనుకున్నా, అలాగే ధనలాభం, మనకి ధనం రావాలి, సిద్ధించాలి, ఇలా ఏ కోరికైనా సరే గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ముడుపు కట్టడానికి ఒక ఎర్ర వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా గంధం రాసి గణపతి ముందు ఆ ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన 3 గుప్పిట్ల బియ్యము, 2 తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలు, వక్కలు, 11 రూపాయి బిళ్ళలు వేసి 3 ముళ్ళు వేసి ముడుపు కట్టండి. ఈ ముడుపును వినాయకుడి ముందు పెట్టి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ లేదా 21 సార్లు కానీ చదవండి. చివరిగా గణపతికి మంగళహారతిని సమర్పించి ముడుపును కూడా హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. సంకటహర చతుర్దశి వ్రత కథను చదివి చివరిగా తలపైన అక్షంతలు వేసుకుని మీ సంకల్పం త్వరగా నెరవేరాలని గణపతికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా ఉదయాన్నే గణపతిని పూజించి మరలా సాయంత్రం 6 దాటిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపుని తీసి అందులో బియ్యం పొంగలి తయారు చేసి ఆ బియ్యంతోనే మనం పొంగలి తయారు చేసి గణపతికి నైవేద్యంగా నివేదించాలి. అలాగే ఆ ముడుపులో ఉన్న తమలపాకులు, వక్కలు, రూపాయి నాణ్యాలు కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. గణపతికి నివేదించిన ఈ పొంగలి మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించండి.
ఈ విధంగా చాలా సులభంగా మీకు ఉన్నంతలో గణపతి పూజ చేస్తే వినాయకుడి ఆశీర్వాదంతో భోగభాగ్యాలు కలిసి వస్తాయి. మీ ప్రతి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం వినాయకుడిని పూజించిన తర్వాత, చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే మీరు ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అదేవిధంగా సంకటహర చతుర్దశి నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే ఎన్నో అద్భుతమైన ఫలితాలనే కలుగుతాయి. ఈ బుధవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికెను సమర్పించండి. అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి ధన ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో సింధూరం ఒకటి. కాబట్టి గణపతికి సింధూరాన్ని సమర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తు అనేది మంచిగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. మీ సంకటహర చతుర్దశి రోజు ఏది చేసినా చేయకపోయినా గణపతి ఆలయంలో 21 ప్రదక్షిణలు చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన వేద పండితులు వివరిస్తున్నారు. తెల్ల జిల్లేడు మొక్కను వినాయకుని రూపంగా భావిస్తారు. అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ సంకటహర చతుర్దశి నాడు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి సర్వత్రమే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మీ ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలి అన్నా, వ్యాపారం చేసేవారు లాభాలు కలగాలి అన్నా ఈ సంకటహర చతుర్దశి నాడు గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. అలాగే మీ పిల్లల విద్యలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకి నువ్వుల దానం అనేది వారి చేత చేపించండి. నువ్వుల దానం బ్రాహ్మణులకి చేపించండి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ఆకలితో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అలాగే సంకటహర చతుర్దశి నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం అనేది తొలగిపోతుంది. సంకటహర చతుర్దశి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించి వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సు స్నానం చేసి తరువాత గణపతిని పూజించాలి. ఈసారి సంకటహర చతుర్దశి బుధవారంతో కలిసి రావడం చాలా విశేషమైన రోజు. అలాగే రేపు బుధవారం పొరపాటున కూడా మీరు మాంసాహారం తినకండి. అదేవిధంగా ఉల్లిపాయ, వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఈ విధంగా సంకటహర చతుర్దశి వ్రతాన్ని ఆచరించి ఆ గణపతి ఆశీర్వాదం సులభంగా మీరందరూ పొందవచ్చు. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు మీరు ఏమి చేసినా చేయకపోయినా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి చిన్న బెల్లం ముక్కైన ఆ గణపతికి మీరు నైవేద్యంగా సమర్పిస్తే ఆ గణపతి ఆశీర్వాదం వల్ల మీకు మంచి ధనలాభం, మీ పిల్లలకు విద్యాలాభం, సిద్ధి బుద్ధి అన్నీ కలుగుతాయి. అన్నీ ఇచ్చిన వాడే ఆ వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడు ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన ద్వారా నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. రేపు మరొక వీడియో, కొత్త వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఓం గం గణపతి ఏ నమః. జై శ్రీరామ్. ధన్యవాదాలు.